మాజీ శాసనసభ్యులు గౌరవనీయులు డాక్టర్ రాజన్న గారు ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి వచ్చిన తోటి, అలాగే రమేష్ నాయక్ గారికి, రాకేష్ రెడ్డి గారికి, చెప్పండి, వారందరికీ పేరు పేరున ధన్యవాదములు. గౌరవనీయులు పాగాల సంపత్ రెడ్డి గారి విగ్రహ ఆవిష్కరణ జరుగుతుంది. కావున అందరూ చప్పట్లు కొట్టవలసిందిగా కోరుచున్నాం. జోహార్ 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 జోహార్. అమర హే అమర హే అమర హే అమర హే జోహార్ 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 జోహార్. గౌరవనీయులు డాక్టర్ రాజన్న గారు దండ వేస్తున్నారు. అలాగే పాగాల సంపత్ రెడ్డి గారి భార్య సుజాత రెడ్డి గారు దండ వేస్తున్నారు. అందరు చప్పట్లు కొట్టాలి ఒకసారి. అలాగే పాగాల సంపత్ రెడ్డి గారి కుమార్తె సంజనా రెడ్డి గారు దండ వేస్తున్నారు. గౌరవనీయులు ఎడవెల్లి కృష్ణారెడ్డి గారు వేస్తున్నారు. అలాగే పెద్దలు రాజేశ్వర రెడ్డి సార్ గారు వేస్తున్నారు. చప్పట్లు కొట్టాల. అలాగే పాగాల సంపత్ రెడ్డి గారి తోటి జెడ్పీ మాజీ జెడ్పీ చైర్మన్ సుధీర్ రెడ్డి సుధీర్ కుమార్ గారు వేస్తున్నారు. చప్పట్లు కొట్టాలి ఒకసారి. గౌరవనీయులు ఎస్టీ మాజీ కమిషన్ సభ్యులు గాంధీ నాయక్ గారు పూలమాల వేస్తున్నారు. అలాగే ఈ కార్యక్రమానికి జనగాం యాదన్న జనగాం యాదన్న గారు విగ్రహం పెట్టడానికి చాలా సహకరించాడు. వారు దండ వేసింది. గౌరవనీయులు జనగాం యాదగిరి గారు ఈ విగ్రహం ఏర్పాటు చేయడానికి చాలా సహకరించారు. వారికి గౌరవనీయులు రాజవరం గ్రామశాఖ అధ్యక్షులు ఎండి యాకూబ్ గారు పూలమాలను ఉద్యమకారులు తోటి ఉద్యమకారులు సేవలి సంపత్ గారు.
జోహార్లు పాగాల సంపత్ రెడ్డి గారికి, జోహార్లు పాగాల సంపత్ రెడ్డి గారికి.
పాగాల సంపత్ రెడ్డి అమర్ హై. పాగాల సంపత్ రెడ్డి గారు, పాగాల సంపత్ రెడ్డి గారు, జై తెలంగాణ. తెలంగాణ ఉద్యమకారుడు కేసీఆర్ గారి పిలుపునందుకొని తెలంగాణ ఉద్యమ కార్యాచరణను అందుకొని అవిభక్త స్టేషన్ ఘన్పూర్ మండల అధ్యక్షుడిగా తెలంగాణ ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోవడంలో ముఖ్య భూమిక పోషించి తెలంగాణ రాష్ట్రం ఏర్పడడంలో పాగాల సంపత్ రెడ్డి గారు ఒక కల్కి తిరాయిలాగా ఆయన ఉచ్ఛ్వాస నిశ్వాసాలు ఎప్పుడు కూడా తెలంగాణ ఉద్యమ కార్యాచరణే ఉండేది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత అనేక పదవులు ఆయన దగ్గరికి వచ్చినా కూడా వాటిని తృణప్రాయంగా సర్పంచ్ కావచ్చు, ఎంపీటీసీ కావచ్చు, అదేవిధంగా దేవాలయ బుగులు వెంకటేశ్వర స్వామి దేవాలయ చైర్మన్ కావచ్చు, వాటన్నిటి కాదని మరి ముఖ్యమంత్రి గారి ఆశీస్సులతో ప్రత్యేకంగా పల్లా రాజేశ్వర రెడ్డి గారి చొరవతోటి మరి నూతనంగా ఏర్పడ్డ చిల్పూరు మండలానికి జెడ్పీటీసీగా గెలవడమే కాకుండా కేసీఆర్ గారి ఆశీస్సులతో జిల్లా మంత్రులు మరి దయాకర్రావు గారు, పల్లా రాజేశ్వర రెడ్డి గారు వారిని ఆశీర్వదించి జిల్లా పరిషత్ చైర్మన్గా, అదేవిధంగా జనగాం జిల్లా అధ్యక్షుడిగా ఆ భవనం ఏర్పడ్డ తర్వాత తొలి అధ్యక్షుడిగా, జనగాంకు తొలి అధ్యక్షుడిగా, తొలి జిల్లా పరిషత్ చైర్మన్గా మరి ఎనలేని సేవలు అందిస్తున్న క్రమంలో మొన్న జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో అటు పల్లా రాజేశ్వర రెడ్డి గారి విజయం కోసం, అదేవిధంగా గన్పూర్ బీఆర్ఎస్ పార్టీ గెలవాలనే ఉద్దేశంతో రెండు నియోజకవర్గాలను గెలిపించే బాధ్యత ఒక జిల్లా అధ్యక్షుడిగా తీసుకొని తను విజయము సాధించడం జరిగింది. మరి నిజంగా ఒక్క మాటలో చెప్పాలంటే రాజవరంలో సంపత్ రెడ్డి గారు పుట్టడం రాజవరానికి వన్నె తెచ్చే విధంగా ఆ పేరు సార్థకత జరిగింది. అనుకోని విధంగా బీఆర్ఎస్ పార్టీ ప్రెస్ మీట్ జరుగుతున్న క్రమంలో ఆయన మనసు నొచ్చుకునే విధంగా మాట్లాడడంతో స్ట్రెస్కు లోనై ఏ కారణం లేకుండా అకారణంగా హార్ట్ అటాక్ వచ్చి మరి పరమపదించడం జరిగింది. చాలా దురదృష్టకరం. మంచి భవిష్యత్తున్న నాయకుడు కేసీఆర్ గారి కనసైగల్లో, కేటీ రామారావు గారి మార్గదర్శకంలో, పల్లె రాజశేఖరరెడ్డి గారి నిండు మనసుతో ఆశీర్వదించి వారి ఎదుగుదలలో ముఖ్య భూమిక పోషించడం జరిగింది. ఈరోజు పల్లె రాజశేఖరరెడ్డి గారు చొరవ తీసుకొని వారి విగ్రహాన్ని ఇక్కడ ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో మరి ఇక్కడ విగ్రహావిష్కరణ, అదేవిధంగా సంవత్సరీకం కార్యక్రమంలో తెలంగాణ ఉద్యమకారులందరినీ ఒకసారి కలుసుకొని వారి జ్ఞాపకాలను గుర్తు చేసుకోవాలనే ఉద్దేశంతో కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. జనగాం జిల్లా నలుమూలల నుండి ప్రత్యేకంగా జనగాం నియోజకవర్గానికి సంబంధించిన ముఖ్య నేతలందరూ కూడా వచ్చారు. పేరు పేరున తాజా మాజీ జెడ్పీటీసీలు కావచ్చు, కౌన్సిలర్లు కావచ్చు, తర్వాత మున్సిపాలిటీ చైర్పర్సన్ కావచ్చు, తన సహచరులు ఉద్యమంలో పాల్గొన్న అనేక మంది నాయకులు, మా గాంధీ నాయక్ కావచ్చు, శ్రీవల్ల సంపత్ కావచ్చు, మిగతా మా కృష్ణారెడ్డి కావచ్చు, అనేక మంది ఉన్నారు. అందరి పేర్లు చెప్పట్లేదు, ఎందుకంటే మనం అన్ని పేర్లు చెప్పలేము. ఎందుకంటే అందరూ కూడా గ్రామ కమిటీ అధ్యక్షుల నుండి టీఆర్ఎస్ పార్టీ ఒక కార్యకర్తను గుర్తుపట్టి వరుస కలుపుకొని వాళ్ళతో మాట్లాడడం కాకుండా ప్రతి కార్యక్రమానికి ఉద్యమ సమయంలో వాళ్ళందరూ వచ్చేటట్టు అందరికీ ఫోన్లు చేసి గొప్పగా పబ్లిక్ రిలేషన్స్ ఉద్యమ స్ఫూర్తిని చిల్పూర్ మండలం మొత్తం, గన్పూర్ మండలం మొత్తం మొన్న జరిగిన ఎన్నికల్లో చిల్పూర్లో నుండి ఎక్కువ ఓట్లతో రావడానికి కూడా కారణం, అన్ని సీట్లు గెలవడానికి కూడా కారణం వారి పాత్ర ఉంది. ఇట్లా చెప్పుకుంటూ పోతే అది ఒడవని పుస్తకం లెక్కనే ఆయన చరిత్ర ఉంటుంది. ఎందుకంటే ఆయన పరిచయమైన నాటి నుండి అప్పుడున్న అధికార కాంగ్రెస్ పార్టీ మీద పది సంవత్సరాలు నిరంతర పోరాటం చేసిన జిల్లా నేత పాగాల సంపత్ రెడ్డి గారు లేకపోవడం చాలా బాధాకరం. వారి కుటుంబ సభ్యులకి, బిడ్డకి, భార్యకి, అన్నదమ్ములకి, వారి పాలులందరికీ కూడా ప్రగాఢ సానుభూతి, సంతాపం తెలియజేసుకుంటూ, వారు లేని లోటును మనం తీర్చలేము, కానీ వారి ఆశయాలకు అనుగుణంగా కేసీఆర్ గారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రాన్ని మరి పది సంవత్సరాలు ఎంతో దేశంలో నెంబర్ వన్ రాష్ట్రంగా తీర్చిదిద్దుకుంటే, ఈరోజు గత పది నెలల్లోనే మళ్ళా పది సంవత్సరాలకు ఎక్కబోయే పరిస్థితి కనబడుతున్నది.
బీఆర్ఎస్ శ్రేణులందరూ కూడా కేసీఆర్ గారి నాయకత్వంలో మరి పాగాల సంపత్ రెడ్డి గారి ఆశయాలకు అనుగుణంగా మనం అందరం కూడా రిజున్వేట్ అయ్యి, అంటే మళ్ళీ పార్టీని పునర్నిర్మించుకొని మళ్ళీ ఒక ఉద్యమంలాగా ముందుకెళ్తేనే వారి ఆశయాలు నెరవేరినట్లు అవుతాయి. ఆ దిశగా మనం అందరం కూడా బీఆర్ఎస్ పార్టీ కోసం పాగాల సంపత్ రెడ్డి ఆశయాలకు మనం అందరం కూడా కట్టుబడి ముందుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి వారు ఎక్కడున్నా కూడా వారి ఆత్మకు శాంతి చేకూరాలి. ఆ దేవుడు మరి ఆయనకు మోక్ష భాగ్యాన్ని దయచేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇక్కడ చేరిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వకంగా మరొక్కసారి సంతాపం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. ఇప్పుడు పల్లా రాజేశ్వర్ రెడ్డి గారు, మరి వారు అప్పుడు చనిపోయినప్పుడు పది పదకొండో రోజు వెళ్ళే వరకు కూడా పూర్తి బాధ్యతలు తీసుకొని ఒక కుటుంబ సభ్యుడి కంటే ఎక్కువ ఆత్మ బంధువుగా అనేక సేవలు చేయడం జరిగింది. ఆనాటి నుండి ఈనాటి వరకు మళ్ళీ విగ్రహం ఏర్పాటు చేయడంలో కూడా వారు ముఖ్య భూమిక పోషించడం కాకుండా అన్ని వనరులు సమకూర్చి ఇంత చక్కటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన పల్లా రాజేశ్వర రెడ్డికి హృదయపూర్వకంగా నియోజకవర్గ పక్షాన వారికి కృతజ్ఞత తెలియజేస్తున్నాను.
దురదృష్టవశాత్తు చనిపోయి అప్పుడే సంవత్సరం ఏంటంటే కూడా నమ్మబుద్ధి కాలే. మా ఎలక్షన్లోనే కాదు, ఆ తర్వాత మా ఎలక్షన్ అయిపోయి ఇంకా సంవత్సరం కాలే, తిథుల ప్రకారం ఈ రోజు వచ్చింది సంవత్సరీకం. ఈ ప్రాంతంలో తెలంగాణ వాదానికి మొట్టమొదటి విత్తనాలు పడ్డప్పుడు మొదటగా మొలకెత్తింది సంపతన్న. ఆనాడు ఉద్యమకారులందరినీ కూడా ఒక దగ్గర పోగేసి ఆ ఉద్యమకారులందరినీ కూడా మొత్తం కూడా ఇలా చిన్నపెండ్యాల రోడ్డు అంటేనే ఆనాటి ప్రభుత్వాలు ఏ ప్రభుత్వాలైనా కూడా ఆ ప్రభుత్వాలు మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ ఇక్కడి నుంచి పోవాలంటే కూడా భయపడే రోజులు. హైదరాబాద్ లో ప్రోగ్రామ్ ఉందంటే వరంగల్ నుండి పోవడానికి, వరంగల్లో ప్రోగ్రామ్ ఉందంటే హైదరాబాద్ నుంచి పోవడానికి తెలంగాణ ఉద్యమానికి చాలా గన్ వరంగల్ ఎట్లుందో వరంగల్కి గన్పూర్లో ఎట్లుందో గన్పూర్లో చిన్నపెండ్యాల, ఈ రాజవరం ఇక్కడ నుంచి లేపున్న అనేక మంది ఉద్యమకారులని ఇట్లా పనుంది అనగానే ఇమ్మీడియట్ గా లేకపోతే ఉద్యమం అట్లా పోతుందని చెప్పగానే పోయి అక్కడ కూర్చుంటోళ్ళు ఈ ప్రాంతపు ఉద్యమకారులు. నాకు కాకతాళీయంగా ఈ ఎలక్షన్ జెడ్పీటీసీ ఎలక్షన్ వచ్చినప్పుడు మనకు ఇన్ఛార్జిగా నాకు వరంగల్ జిల్లా కానీ భువనగిరి జిల్లా, జనగామ జిల్లా సంబంధించిన మూడు జిల్లాలకు ఇన్ఛార్జిగా వేసాను. కేసీఆర్ గారు చెప్పాను ఖచ్చితంగా పాగాల సంపత్ రెడ్డిని ఖచ్చితంగా ఇలా జెడ్పీ చైర్మన్ చేసుకోవాలి, నేను పంపిస్తున్నా కూడా అందుకే అని చెప్పి చెప్పింది.
ఆయన గెలిచిండు. గెలిచిన తర్వాత కూడా మళ్ళా ఆయనకు వస్తారా అని చెప్పేసి చాలా మంది అంటుంటే, చాలా మంది ఎవరు చెప్పిన ఈయన పల్లా వర్గం ఉన్నవారు, కడియం గారి వర్గం ఉన్నవారు, లేకపోతే రాజయ్య గారి వర్గం ఉన్నవారు, ఇంకోరు వర్గం అన్న ఒకటే మాట చెప్పిన, పాగాల సంపత్ రెడ్డి రెండు వేల ఒకటి నుంచి ఉన్నవాడు. మేము తదనంతరం ఈ చెప్పిన అందరి నాయకులు ఇంక్లూడింగ్ మీ కూడా తర్వాత పార్టీలో చేరిన వాళ్ళం. కాబట్టి మీ అందరం కూడా ఆయన వర్గం తప్ప మా వర్గం ఆయన కాదు అని చెప్పేసి నేను చెప్పినాను. ఆయన తెలంగాణ వర్గం, ఆయన కేసీఆర్ వర్గం, ఆయన ప్రజల వర్గం. కాబట్టి ఖచ్చితంగా ఆయనకి ఇవ్వకపోతే కేసీఆర్ గారు చెప్పింది కాబట్టి ఖచ్చితంగా చేయాల్సిందే అని చెప్పేసి ఆనాడు కొట్లాడు. ఎందుకంటే ఉంటాయి కదా, చాలా మంది కూడా ఉద్యమకారులు పోటీ పడ్డ సందర్భంలో అత్యంత సీనియర్ గా ఉన్న పాగాల సంపత్ రెడ్డి గారికి రావాలని చెప్పేసి ఖచ్చితంగా కేసీఆర్ మాటగా ఆనాడు మంత్రులు కానీ మిగతా వాళ్ళని చెప్పి ఉమ్మడి నిర్ణయం తీసుకోవడంలో మేము అందరం భాగస్వాములు అయినాం. అంటే కేసీఆర్ గారికి ఆయన అంటే అంత గౌరవం. ఉద్యమకారుడుగా రెండు వేల ఒకటి నుంచి నికరంగా రెండు వేల పద్నాలుగు వరకు కేసీఆర్ వెంట తెలంగాణ కోసం కొట్లాడిన నిఖార్సైన మునగాడు, నిఖార్సైన ఉద్యమకారుడు. అందుకే కేసీఆర్ గారికి మన సంపత్ రెడ్డి గారు అంటే అంత గౌరవం. అందుకే మొదటి జిల్లా ఏర్పడగానే జిల్లాకు చాలా మంది ఎమ్మెల్యేలను మిగతా వాళ్ళందరినీ కూడా ఆ అధ్యక్షులుగా చేసిన సందర్భం ఉన్నది. కానీ ఏమాత్రం ఆలోచించకుండా మన సంపత్ ఉన్నాడు కదా అని చెప్పేసి ఇమీడియట్ గా సంపత్ పేరు రాయాలి అని చెప్పేసి జిల్లా మొదటి అధ్యక్షులుగా కూడా ఇవాళ సంపత్ రెడ్డి గారిని చేసుకున్నాం. ఇవాళ చాలా అంతకుముందే వాళ్ళ కుటుంబంలో ఒక అన్యాయంగా ఒక దుర్మరణం, కొడుకు దుర్మరణం చెందడం, ఆ తర్వాత తను ఇంత చిన్న వయసులోనే ఇంకా అమ్మాయి పెళ్లి చేయాల్సిన సందర్భంలోనే ఇంకా చాలా పదవులు ఇవాళ ఆ వయసులోనే జిల్లా పరిషత్ అధ్యక్షుని కావడం, జిల్లా పార్టీ అధ్యక్షుని కావడం, బాధ్యతలు ఎత్తుకుంటూనే ఇంటి బాధ్యతలు ఇంకా చేయాల్సిన క్రమంలో మనకు దుర్మరణం చెందడం జరిగింది. పార్టీ ఇంకా చేయాల్సిన కార్యక్రమంలో ఇవాళ ప్రభుత్వం లేకపోవడం వల్ల కొంత వెనుకబడ్డాం. కానీ ఖచ్చితంగా కుటుంబాన్ని ఆదుకోవాల్సిన బాధ్యత పార్టీ మీద మా మీద ఉందని చెప్పేసి మేము గుర్తు చేసుకుంటూ ఆయన వెంట నడిచిన రెండు వేల ఒకటి నుండి ఇప్పటిదాకా పార్టీలకు అతీతంగా ఇక్కడికి అందరికి వచ్చిండ్రు. పార్టీలకు అందరికీ వచ్చినా కూడా ఆయనతోని ఉన్న స్నేహం అంతా కూడా తెలంగాణ వాదంలో ఆయనతో పాటు కొట్లాడిన స్నేహమే, తెలంగాణ పార్టీగా ఆయనతో పాటు ఉన్న స్నేహమే. కాబట్టి ఆయనకు వేరే ఇంకేం ఆలోచించలే. ఆయన ఆలోచనలకు అనుగుణంగా ఆయన ఏదైతే ఆశించిండో తెలంగాణ సాధించినాం, ఆయన ఏదైతే ఆశించిండో ఆ ఆశలో ఈ తెలంగాణ బాగుపడాలనే దాంట్లో ఆయన స్ఫూర్తితో ఖచ్చితంగా ఇక్కడున్న తెలంగాణ శ్రేణులు, తెలంగాణ పార్టీకి సంబంధించిన శ్రేణులు కూడా చివరికంటా కూడా అట్లానే ఉంటామని, ఆ విధంగానే తెలంగాణ బాగు కోసం ఇలా కేసీఆర్ అడుగుజాడల్లో నడుస్తామని చెప్పి కూడా మీ అందరి ముందు మేము మరొకసారి తెలియజేస్తూ జోహార్ పాగాల సంపత్ రెడ్డి, జోహార్ పాగాల సంపత్ రెడ్డి, జోహార్ పాగాల సంపత్ రెడ్డి. ఈ కార్యక్రమం తర్వాత ఇంటి దగ్గరకు వచ్చి అందరు కూడా వారికి మళ్ళీ అక్కడ కూడా ఒకసారి పుష్ప అందరు వేసిన వాళ్ళు పర్వాలేదు, వేయని వాళ్ళందరూ కూడా మళ్ళీ.
పాగాల సంపత్ రెడ్డి, జోహార్ పాగాల సంపత్ రెడ్డి.
వాళ్ళందరూ కూడా వారు ఎంతో అభిమానంతో మండలంకి సంబంధించిన వాళ్ళందరూ వచ్చారు. దయచేసి అందరూ కూడా రావాలి. మండలం వాళ్ళు వచ్చి ఇక్కడ మొత్తం మండలము గన్పూర్. Okay okay.